ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బిరదవాడ సమీపంలో ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నూట పదమూడు కోట్లతో అడవి శాఖ ఏర్పాటు చేసిన నగరవనం శనివారం ప్రారంభించారు. సూళ్లూరుపేట శాసనసభ్యురాలు doctor Nelavala Vijayasri, T D P incharge Nelavala Subrahmanyam, sub D F Nagabhushanam చేతుల మీదుగా దీన్ని ప్రారంభించారు. ముందుగా నగరవనం ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ నాయుడుపేట ప్రాంతానికి సమీపంలో అటవీ శాఖ ఆధ్వర్యంలో నగరవనం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఇలాంటి పార్కులు ఏర్పాటు చేయటం ద్వారా చిన్నారులతో పాటు పెద్దలకు ఎంతో ఉపయోగపడతాయన్నారు. ప్రతి ఒక్కరూ చెట్లను పెంచి వారిని సంరక్షణ విచారణ తెలియజేయాలన్నారు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని.
నగరవనం నాయుడుపేట ప్రకృతి దృశ్యాల కోట. మరి దీన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి మన మొదటి మహిళా ఎమ్మెల్యేగా ఎన్నుకున్నటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారిని ఆహ్వానిస్తున్నాము.
అంగేసి నిలబడుకోమని, పట్టుకొని నిలబడుకోమని. మీరు వచ్చింది సార్ గార్డెన్.
సార్ కొంచెం బ్యాక్ సార్.
Two, three.
రెండు రోజులు అయ్యింది పాపం, అదే పెట్టింది స్టార్ట్ చేసింది.
రఫీ గారి వేదికను అలాగే.
ఉంటే ఎండ కదా, ఆ షెడ్లు వేయించేదానికి కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ, మరి ఒక ఈ విశ్రాంతి గృహాన్ని ప్రారంభోత్సవం ఒకటి ఉంది ఎమ్మెల్యే గారికి. అదేవిధంగా మధ్యాహ్నం మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ప్రియతమ యువ నాయకులు లోకేష్ బాబు గారు రాష్ట్రం మొత్తం మీద ఈరోజు ఇంటర్మీడియట్ వాళ్ళకి మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రవేశపెడుతున్నారు. ఆ కార్యక్రమం కూడా ఉంది. దయచేసి అన్యదా భావించుకుంటా మాకు మీరు సెలవు ఇప్పించాలని చెప్పని కూడా కోరు.
ఒక కోరిక కోరుతున్నాం సార్. ఇక్కడంతా కూడా S C, S T, minority, B C hostels ఎక్కువ ఉన్నాయి. మరియు అందరూ కూడా పేద పిల్లలు. ఇక్కడ ఫారెస్ట్లో ఈ యొక్క పార్క్లో నెల్లూరులోనో మరియు పెద్ద పెద్ద సిటీస్లో ఉంటాయి ఈ స్విమ్మింగ్ పూల్స్ కానీ వాటర్ గేమ్స్ కానీ. ఇక్కడ ఈ యొక్క ముప్పై ఐదు ఎకరాల్లో ఉండాది కాబట్టి ల్యాండ్ ఎమ్మెల్యే గారు మన ఫారెస్ట్ మినిస్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళి ఇక్కడ స్విమ్మింగ్ పూల్స్ మరియు వాటర్ గేమ్స్ ఏదో మరీ పెద్దవి కాకుండా చిన్న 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 చిన్నవి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. టికెట్లు పెట్టే తీసుకు చేసు ఎట్లా పార్కులోకి వస్తారు కాబట్టి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు టికెట్ పెడతారు. అదేవిధంగా గేమ్స్ కూడా ఒక పదో ఇరవై రూపాయలు టికెట్ పెట్టి దాన్ని మెయింటైనింగ్ చేస్తే బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో వాళ్ళకి కూడా సెలవుల్లో వాటర్ సముద్రం కాడకు పోవాలి, ఆడకు పోవాలి అని స్విమ్మింగ్ పూల్ మునగాలి అంటారు. కానీ పేద పిల్లలకి అంత శక్తి ఉండదు కాబట్టి ఇలాంటివి ఇక్కడ ఏర్పాటు చేస్తే చాలా చక్కగా చాలా బాగుంటుంది. ఎమ్మెల్యే గారికి మంచి పేరు వస్తుంది, మరి అదేవిధంగా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మా మా పేద పిల్లలు కూడా సంతోషంగా ఆహ్లాదకరంగా వాటర్ గేమ్స్ ఆడుకునేదానికి బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ నాకు ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చిన మా తేజమ్మకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమానికి విచ్చేసిన మన ఇన్ఛార్జ్ మా నాన్నగారు శ్రీ నలవల సుబ్రహ్మణ్యం గారికి, అలాగే ex A M C chairman Vijayabhaskar Reddy గారికి, మండల అధ్యక్షులు చంద్రారెడ్డి గారికి, డిఎఫ్ఓ నాగభూషణం గారికి, నెలవల రాజేష్ గారికి, రఫీ గారికి, అలాగే గంగా ప్రసాద్ గారికి, సుబ్బారావు గారికి, పార్థసారథి గారికి, శేఖర్ గారికి, రవి గారికి, ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే ఫారెస్ట్ అధికారులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ఇంకా మా కూటమి నాయకులందరికీ, పిల్లలందరికీ, ఇక్కడికి పనిచేస్తున్న అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. శశికళ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నగరవనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, నా చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇది ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో పిల్లలకి ప్లే ఏరియా, అలాగే టాయిలెట్స్, అలాగే పిల్లలు ఆడుకోవడానికి స్పేసు, వాకింగ్ ట్రాక్ ఇవన్నీ ఏర్పాటు చేసిన వీటన్నిటికీ కృషి చేసిన అధికారులకి, ఫారెస్ట్ అధికారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఇది మనకు ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లోనే ఫండ్స్ రిలీజ్ చేసి ఈ ఇదంతా పూర్తి చేయడానికి కారణమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అంటే మనకు నగరం దగ్గరగానే ఇంత విస్తీర్ణంలో మనకు ఒక పార్క్ లాగా ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అభివృద్ధికి ముందుంటారు. అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. ఇద్దరు కలిసి డెవలప్మెంట్ ని రాష్ట్రం అంతటా ముందుకు నడిపిస్తున్నారు. శశికళ మేడం అన్నట్టు వాళ్ళు అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా నియోజకవర్గంలో అభివృద్ధి కోసం పాటుపడుతున్నాము. ఇలా ఈ వనం ఒకటే కాదు, మిడ్ డే మీల్స్ కావచ్చు, అలాగే ప్రతి ప్రతి డెవలప్మెంట్లోని మొన్న జరిగిన పీటీఎం పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఇలాంటివి ఎన్నో లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తున్నారు. ఇది మన టీడీపీ హయాంలో, నా హయాంలో జరుగుతున్నట్టు జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మన రాష్ట్రం ఈ ఐదేళ్లలో చాలా అభివృద్ధికి ముందుకెళ్తది. మన రాష్ట్రం మొత్తం కొత్తగా కనిపిస్తుంది. దానికి తొందరలోనే మన ముఖ్యమంత్రి గారు కానీ, సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు చాలా ప్రయత్నిస్తున్నారు. ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా మనకు ఇన్ని ప్లాంట్స్, నాలుగు వందల ప్లాంట్స్ వరకు నాటున్నారు ఇక్కడ. ఇన్ని ప్లాంట్స్ వల్ల మనకు పెద్దవాళ్ళు కానీ అలాగే పిల్లలకు కానీ, అంత పిల్లలు కూడా ఎక్కువ స్క్రీన్ టైం ఉపయోగిస్తున్నారు. అది కాకుండా ఒక వన్ అవర్ ఇట్లాంటి ఏరియాస్లో మనం రోజుకు ఒక వన్ అవర్ స్పెండ్ చేయగలిగితే మనకు స్ట్రెస్ ఫ్రీ అవుతారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఎన్నో పనులు, దానివల్ల ఇక్కడ వాకింగ్ చేయడం వల్ల స్ట్రెస్ ఫ్రీ ఫ్రీ అవుతారు. అలాగే హెల్త్ బాగుంటుంది. మీ అందరికీ కూడా తెలుసు, చెట్ల నుంచి మనకేమొస్తుంది? ఆక్సిజన్ వస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు చెట్లు తీసుకొని ఆక్సిజన్ని ఇస్తుంది. కాబట్టి మీ నేను అందరు కోరుకునేది, మీ అందరు కూడా మీ ఇళ్ళ దగ్గర మీకు సంవత్సరానికి ఒక రోజు పుట్టినరోజు వస్తుంది. ఆ పుట్టినరోజు రోజు మీరు ఒక చెట్టు నాటాలి అన్న ఇది పెట్టుకొని ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని డిఎఫ్ఓ గారు చెప్పారు. చెట్ల నుంచి అది చచ్చిపోతున్నా సరే మనకి ఎంత ఉపయోగపడుతుందో క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి మీరందరూ కూడా చిన్నపిల్లలు, మీరందరూ కూడా మీ పేరెంట్స్కి చెప్పి మీరు స్వతహాగా చెట్లు నాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.